డి రాజేశ్వరరావు, నేను Bondapalli తహసీల్దార్. ప్రభుత్వ యొక్క ఆదేశాల మేరకు ఇప్పటి వరకు Bondapalli మండలంలో రీసర్వే ప్రాజెక్ట్ ద్వారా పూర్తయినటువంటి రీసర్వే అయినటువంటి 17 గ్రామాల్లో సుమారుగా 6,129 పట్టాదారు పాస్ పుస్తకాలు రాజముద్రతో కూడిన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలని ఈ జనవరి 2వ తేదీ 2026 అంటే వస్తున్న నెల 2026 జనవరి 2వ తేదీ నుంచి 9వ తేదీ మధ్య రైతులకి అందజేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతి రైతుకి ప్రత్యక్షంగా బయోమెట్రిక్ అథెంటికేషన్ ద్వారా అందజేయడం జరుగుతుంది. ఒకవేళ రైతు అందుబాటులో లేకపోతే వాళ్ళ యొక్క రిలేటివ్స్ ద్వారా వారి యొక్క ఆధార్ని తీసుకొని ఈ బయోమెట్రిక్, ఐరిస్, ఫింగర్ ప్రింట్స్ వీటి ద్వారా తీసుకొని ఈ పట్టదారు పాస్ పుస్తకాలని అందజేయడం జరుగుతుంది. అందువల్ల ఈ అవకాశాన్ని అందరు రైతులు ఉపయోగించుకొని ఈ కాలాల్లో ఏదైతే షెడ్యూల్లో ప్రకటించిన కాలాల్లో ఆ రైతులు విఆర్ఓలకు అందుబాటులో ఉండవలెను. ఆయా కాలాలని షెడ్యూల్ని టామ్ టామ్ ద్వారా గ్రామాల్లో ఉన్న రైతులందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ప్రజాప్రతినిధులకి తెలియజేసి, పెద్దలకి అందరికీ తెలియజేసి ఈ కార్యక్రమం విజయవంతమయ్యేటట్టు చేయడానికి మేము అందరం కూడా సమైక్యమై ఉన్నాము. Thank you.